హలో, ఈరోజు ఈ వీడియోలో నిన్న జనసేన అధినేత అయినటువంటి SriPavanKalyan గారు వాళ్ళకు సంబంధించిన ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులతోని కార్యకర్తలతోని ఒక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఈ kalthi neyyi విషయంలో కొంతవరకు చర్చ జరిగింది. ఈ kalthi neyyi విషయంలో చర్చ సందర్భంగా ఆయన ఈ జనసేన నాయకుల మీద ఆగ్రహం వెలిబుచ్చారని చెప్పి మనకి సమాచారం వస్తుంది. చాలా వరకు సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ వార్తలు రావడం జరిగింది. దీనికి సంబంధించి మనం పూర్వాపరాలు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ నెయ్యి కల్తీ జరగలేదు, సిబిఐ ఛార్జ్షీట్లో క్లీన్ చిట్ మాకు రావడం జరిగింది, కాబట్టి ఇంతకుముందు మా మీద తీవ్రమైన విమర్శలు చేసినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, SriPavanKalyan గారు క్షమాపణలు చెప్పాలి అని చెప్పి వాళ్ళు చాలా భారీ ఎత్తున ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ వాళ్ళ నిరసనల్ని తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు చాలా భారీ ఎత్తున తిప్పికొట్టడం జరిగింది. వాళ్ళు కూడా కొంతవరకు ఎదురుదాడి చేయడం జరుగుతుంది. కాకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు pavankalyan గారిని కూడా విమర్శించారు. ఎందుకంటే pavankalyan గారు ఆ సమయంలో సనాతన ధర్మం అని చెప్పి మాకు గుర్తున్నంత వరకు ఒకరోజు నిరాహార దీక్ష కూడా చేశారు. ఆయన ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా అపవిత్రమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి, వాటికి ప్రక్షాళనగా ఒకరోజు నిరాహార దీక్ష చేస్తానని చెప్పి ఆయన చేసినట్టు మనకు గుర్తున్నది. సబ్జెక్టు కరెక్షన్ ఈ విషయం మాత్రం. కాకపోతే SriPavanKalyan గారు భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకుల్ని విమర్శించడం జరిగింది ఈ నెయ్యి కల్తీ విషయంలో. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు నెయ్యి కల్తీ జరగలేదని చెప్పి సిబిఐ రిపోర్ట్ ఇచ్చిందని చెప్పి pavankalyan గారిని చాలా భారీ ఎత్తున విమర్శిస్తున్నారు. కాకపోతే ఆయనకి సపోర్టుగా జనసేన కార్యకర్తలు కానీ ఆ నాయకుల నుంచి కానీ ఏ విధమైన స్టేట్మెంట్లు రాలేదు. వాళ్ళు ఏ విధమైన ప్రెస్ మీట్లు పెట్టలేదు. అదేవిధంగా pavankalyan గారి నిజాయితీని పబ్లిక్గా వాళ్ళు బయట పెట్టడం జరగలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, జనసేనకి అధినేతగా ఉన్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద ప్రతిపక్షం విమర్శలు గుప్పించేటప్పుడు ఖచ్చితంగా జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎదురుదాడి చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ఆ విమర్శలను తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, వాళ్ళ నాయకులు చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన విమర్శలకి ప్రతిదాడులు, ఎదురుదాడులు చేస్తున్నారు, ప్రతి విమర్శలు చేస్తున్నారు, వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. కానీ ఇక్కడ జనసేన నాయకులు మాత్రం ఎక్కడా రియాక్ట్ అయినటువంటి దాఖలాలు కనిపించలేదు. అందుకనే దీని మీద శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా వరకు ఆగ్రహం వెలిబుచ్చడం జరిగింది. నా మీద ఏమైనా విమర్శలు చేసినా, నా పార్టీ మీద విమర్శలు చేసినా ప్రతిదానికి నేనే సమాధానం చెప్పుకోవాలా? మీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఉండి ఏం చేస్తున్నారు? మీరు ప్రతి విమర్శలు చేయడం, ఎదురుదాడి చేయడం ఏమీ చేయలేరా అని చెప్పి ఆయన ఈ సమావేశంలో కార్యకర్తల్ని, జనసేన నాయకుల్ని ఆగ్రహంగా అడిగినట్టు మనకి సామాజిక మాధ్యమాల్లో రావడం జరిగింది. ఇది జరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ పవన్ కళ్యాణ్ గారి మీద వచ్చిన విమర్శలకి ప్రతి విమర్శలు ఎక్కడా చేయలేదు. కనీసం ఆయన్ని సపోర్ట్ చేసే విధంగా స్టేట్మెంట్లు కూడా ఎక్కడా ఇవ్వడం జరగలేదు. కాబట్టి శ్రీ పవన్kalyan గారు వాళ్ళ మీద ఆగ్రహం వెలిబుచ్చే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ నుంచి ఏ విధమైన విమర్శలు, దాడులు జరిగినా వాటికి ప్రతిస్పందించాల్సిన అవసరం జనసేనకు కూడా ఉంది. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వంలో జనసేన ఒక పార్ట్నర్గా ఉంది. ఈసారి వైఎస్ఆర్సీపీ ఏమైనా విమర్శలు చేస్తే అది తెలుగుదేశం బాధ్యతే, తెలుగుదేశం నాయకులే ప్రతి విమర్శలు చేయడం, ఎదురుదాడి చేయడం చేస్తారు అని కాముగా ఉంటే అది ఈ కూటమి ప్రభుత్వం మధ్యన ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక నుంచి జనసేన కార్యకర్తలు వైఎస్ఆర్సీపీని ఒక ప్రతిపక్షంగా గుర్తించి వాళ్ళ నుంచి ఏమైనా విమర్శలు వస్తే దానికి ధీటుగా సమాధానం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో ఆ విధంగా ఈ జనసేన నాయకులు ప్రవర్తిస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.